హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను సండే రోజు తీసిన వీడియో అనమాట. అయితే మీ అందరికీ కూడా ముందుగానే దీపావళి శుభాకాంక్షలు. అయితే నేను ఈ దీపావళి పండగ ముందు రోజు పనులు ఎలా చేసుకున్నాను, వంట ఏం చేశాను, అలాగే పిండి వంట కూడా చేశానండి. అదేంటనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. అయితే ఈ వీడియో అంత పూర్తిగా చూడండి, నచ్చిందో లేదో కూడా నాకు కామెంట్లో చెప్పండి. అంటే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో నాకు కూడా తెలుస్తుంది కదా. అయితే ముందు సండే రోజు అయితే మాత్రం తమ్ముడు చేపలు తీసుకొచ్చాడండి పులుసు పెట్టమని. అయితే నేను ఇంకా ఈరోజే వండుతాను అనమాట. అంటే దీపావళి ముందు రోజే వారం కుదిరితే నీసు కూరలు అనేవి వండుతాం అనమాట. తర్వాత దీపావళి రోజు నుంచి మళ్ళీ కార్తీక మాసం పూర్తి అయిపోయే వరకు కూడా ఇంట్లో మాత్రం నాన్ వెజ్ అనేది వండనండి. అంటే ఇంట్లో వాళ్ళు తింటానంటే వండుతాను తప్ప నేనైతే తిన్ను. కాకపోతే నాతో పాటు ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు తినరండి కార్తీక మాసంలోని. ఇంకా బయటైనా మగవాళ్ళంటే బయటైనా తినేస్తారు కానీ ఇంటికి మాత్రం తీసుకురారనమాట. అలా ఉంటారు మా ఇంట్లో అయితేనే. ఇంకా వంట అయితే అయిపోయిందండి. వంట అయిపోయిన తర్వాత ఇంకా పిండి వంట అని చెప్పాను కదా, కజ్జికాయలు చేశానండి. అంటే ఏదో ఒకటి తయారు చేయడం నాకు అలవాటు కదా పండగల ముందు, అంటే ఉట్టప్పుడు చేస్తూ ఉంటాను. కాకపోతే ఇంకా ఈరోజు కజ్జికాయలు చేద్దాం కదా అనేసి కజ్జికాయలు అయితే చేశాను అనమాట. స్వీట్ ఏమైనా తయారు చేయమంటే చేశాను. అయితే ఎవరైనా షార్ట్ వీడియో పెట్టి ఫుల్ వీడియో చూపిస్తారండి, నేనైతే మాత్రం ఫుల్ వీడియోలోనే షార్ట్ వీడియో పెట్టానని చెప్తున్నాను. సింపుల్ వంట అండి ఇదంతా, అందుకనేసి సింపుల్గా షార్ట్ వీడియోలు అయితే పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా నేనైతే మాత్రం కజ్జికాయల్లోకి బొంబాయి రవ్వ, బెల్లం, అలాగే జీడిపప్పు, బాదం, పచ్చి కొబ్బరి తురుము, యాలకుల పొడి వేసాను అనమాట. ఇంకా మైదా పిండి ముద్ద చేసి ఉంచాను కదా, ఇలాగా కజ్జికాయలు చేసాను. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా కళాయి మీద అయితే స్టవ్ మీద కళాయి పెట్టి నూనె అయితే వేసి ఉంచాను. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసాను అనమాట. కొన్ని చిన్న సైజు చేశాను, కొన్ని పెద్దవి చేశాను అనమాట. చూసారు కదా మీరు, కజ్జికాయల చెక్క ఉంది కదా, దానిలో అయితే సింపుల్గా చేసాను. కొన్ని మామూలుగా కప్పుతో కట్ చేసి చిన్న కజ్జికాయలు చేశాను అనమాట. చిన్నవి పెద్దవి కూడా చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా సైజులు, రెండు రకాల సైజులు వచ్చాయి ఇక్కడైతేనే. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ వీడియో చూశాక మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, రుచి కూడా చాలా బాగుంటుంది. కొంచెం అంటే ఇందులోకి మనం స్టఫింగ్ అనేసి రెడీ చేసుకుని ఇదేమో కొంచెం మిగిలిపోయిందండి. మిగిలిపోతే ఇంకా అది రవ్వ లడ్డులా ఉంటుంది కదా అనేసి ఇంకా లడ్డూలు అయితే చేసాను. కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ ఎప్పుడైనా మనం కజ్జికాయలు తయారు చేసుకోవచ్చు.
ఇంకా అక్కడ పిండి వంట కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా ప్రమిదలు అయితే కడుగుతున్నానండి ఇక్కడ. అంటే 2-3 సంవత్సరాల నుంచి అయితే దీపావళి చేయలేదండి ఇంట్లోనే, అంటే చేయడానికి కుదరక. ఇంకా అప్పటి నుంచి మేడ మీద ఉండిపోయాయి అనమాట. ఇంకా అవన్నీ తీసుకొచ్చి బట్టల సోడా, తర్వాత కొంచెం సర్ఫ్ వేసి వేడి నీటిలో నానబెట్టి అవి శుభ్రంగా క్లీన్ చేసేసి ఆరబెట్టేసాను. ఇంకా ఆరబెట్టేసిన తర్వాత ఇంకా చేపల పులుసు కదా చేశాను. వేడి వేడి అన్నంలో చేపల పులుసు అయితే వేసుకొని తిన్నాం అనమాట. ఈ చేపలు ఇంతకీ మీకు పేరు చెప్పలేదు కదా, పండుకప్పు అంటండి చేప పేరు. తమ్ముడు తీసుకొచ్చాడు, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది, అస్సలు ముళ్ళు ఉండవు అనమాట, బాగుంటాయి. ఇంకా భోజనం అయితే చేసి కాసేపు అలా కూర్చున్నాను. ఇంకా ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకోవాలి కదా అనేసి నేను ఎప్పుడు ఇల్లు కడుగుదామంటే అప్పుడే వర్షం పట్టుకుంటుందండి. అదేంటో కానీ నాకు అస్సలు అర్థం కాదు. ఆకాశానికి నాకు ఏం రుణాల బంధం ఉందో అస్సలు తెలియదు, కానీ నేను ఎప్పుడు ఇల్లు కడుగుదామన్నా చక్కగా వర్షం మాత్రం అంత స్పీడ్గా పట్టుకుంటుంది నాకు. ఇంకా వర్షంతో ఇల్లంతా కడిగేసి ఇంక ముగ్గులు అయితే వేసాను. బయట అంటే ఇంకేం ముగ్గులు వేయలేదులేండి, తర్వాత వేద్దామని వదిలేసాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మొన్న ఆన్లైన్లోని బాక్స్ ఒకటి తీసుకున్నానండి. అంటే సొరుగుల్లా వస్తాయి కదా, ఇది ఈ కలర్ తీసుకున్నాను. ఎందుకంటే షాంపూలు, సబ్బులు ఇలాంటివన్నీ ఉంటాయి కదండి, కిరాణా సామాన్లు అవన్నీ, అవి వేరువేరుగా చిన్న చిన్న బకెట్లో కానీ లేదంటే డబ్బాల్లో కానీ వేసి పెట్టుకోవాల్సి వస్తుంది అనేసి ఇదైతే బాగుంది కదా, రివ్యూ కూడా బాగా ఇచ్చారండి, ఇంకా బాగుంది కదా అనేసి తీసుకున్నాను అనమాట. ఇంకా దీని రేట్ వచ్చేసి 900 చిల్లర పడిందండి. రేటు కూడా కొద్దిగా ఎక్కువే, కానీ బాగుంది అనమాట. క్వాలిటీ అయితే నాకు నచ్చింది. ఇలా 7 బాక్సులు వచ్చాయన్నమాట. ఇంకా తమ్ముడు నేను అక్కడ అలా సెట్ చేసి పెట్టాము, ఫ్రిడ్జ్ పక్కన పెట్టాను అనమాట. కిరాణా సామాన్లు కూడా వేసుకోవడానికి బాగుంది, అంతా చాలా బాగా నచ్చిందండి నాకైతేనే. తర్వాత ఇంకా కొన్ని కప్ క్యాండిల్స్ తీసుకున్నానండి. ఇంకా వచ్చింది రేపు దీపావళి కదా, ఇంకా ప్రమిదలతో పాటు కప్ క్యాండిల్స్ కూడా వెలిగిద్దామనేసి ఇవైతే ఒక బాక్స్ తీసుకున్నాను. ఇవైతే అమ్మాయి ఇచ్చిందండి, దీని రేటు తెలీదు, అడగలేదు కూడా ఇంకా అమ్మాయిని అయితేనే. 50 వచ్చాయన్నమాట ఇందులోని, చూస్తున్నారు కదా. ఇంకా అప్పటికి అలాగే వెలిగించుకోవడానికి బాగుంటాయి అన్నమాట ఇవి. ఇంక ఇవైతే ఇచ్చాను, చూస్తున్నారు కదా, చాలా చక్కగా వెలుగుతాయండి. పొడవు క్యాండిల్స్ కంటే ఇలా కప్ క్యాండిల్సే బాగా వెలుగుతాయి అన్నమాట. చక్కగా దీపాలకు పెట్టేసుకోవచ్చు. ఇంకా తర్వాత అయితే ఇంకా బజార్ అయితే తీసుకొచ్చాడు తమ్ముడు. దీపావళి రోజు మేము కలగూర అది చేస్తామండి. ఇంకా అవన్నీ కూడా ఇంకా ఎత్తిపెట్టేసి రెడీ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. తర్వాత ఇంక వంటగది కూడా నీట్గా శుభ్రం చేసుకున్నాను అనమాట. పండగ ముందు రోజు నా హడావిడి, నా పనులు ఇలా ఉంటాయండి. చూసారు కదండి వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేశారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి.